నా పాటికి నేను వెళ్తా ఉన్నా. ఇది ఎక్కడంటే కామేపల్లి రోడ్డు, జరుగుమల్లి కామేపల్లి రూటు, ప్రకాశం జిల్లా అనమాట. కానీ ఇక్కడ కొంతమంది పిల్లలు కళ్ళు కళ్ళు అని అరుస్తూ ఉన్నారు. నేను తాటికల్లేమని మీ దగ్గర తాటికల్లు ఎందుకు అమ్ముతున్నారని నేను క్వశ్చన్ చేస్తే, అన్న ఇవి తాటికల్లు కాదన్న మజ్జిగ, మజ్జిగ అని అరిస్తే ఎవరు రావట్లేదు, తాటికల్లు అని చెప్తే ఎవరెవరు వస్తారని చెప్పి అరుస్తున్నాము అని చెప్పాడు. ఎందుకు మీరు అలా అరుస్తున్నారు, ఎందుకు మజ్జిగ అమ్ముతున్నారని అడిగితే, తర్వాత ఆగస్టు నెలలో వచ్చేటటువంటి వినాయక చవితి కోసం ఆ బొమ్మని వీళ్ళ సొంత డబ్బులతో, వినాయకుడి బొమ్మను సొంత డబ్బులతో కొనుక్కొని నిమజ్జనం చేయాలనేది వీళ్ళ ఆశ అంట.
కళ్ళు కళ్ళు చల్లటి కళ్ళు తాగితే తీయంగుంటే ఒక్కొక్కటి మట్టి ఎక్కిద్ది. కళ్ళు కళ్ళు చల్లటి కళ్ళు.
ఎందుకు అమ్ముతారు మీరు మజ్జిగ?
ఎందుకంటే మేము వినాయకుడు పెట్టంటున్నా
వినాయకుని పెట్టడానికి
ఎప్పుడు?
నాలుగు నెలల తర్వాత
నాలుగు నెలలు
ఇప్పుడు వినాయకుడిని పెట్టేదానికి మీకు చందా అడగకుండా ఇట్లా మజ్జిగ అమ్మి ఆ వచ్చే డబ్బులతో వినాయకుడి బొమ్మ పెట్టాలని, అంతేనా?
వినాయకుడిని కొంటాం.
మంచిది.
అదే బీచ్ తీసుకొని పోయి ఆటోలో పడేస్తాం.
ఆటోలో కదా ట్రాక్టర్లో.
ఆటోలో నిమజ్జనం చేసేదానికి మంచిది.
మళ్ళీ మజ్జిగ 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 చల్లటి మజ్జిగ చల్లగానే ఉంది.
ఇప్పుడే అన్న పెట్టింది ఐసు గడ్డలు కింద.
ఈ ఒక గ్లాస్ తాగదాం
ఈ బొట్టుకోవచ్చు కదా ఎవడన్నా.
ఎక్కువసారి
అన్నా మంచిది అయితే మంచిది అయితే నువ్వు ఏదో బావులో ఆడదాకా పోతాయి.
చల్లగా
పోతాయా? చల్ల సరే, మరి టేస్ట్ ఉందా మజ్జిగ? సరిపోయండి, చూద్దాం.
ఇంకా ఇదిగా.
బాగున్నాయా?
బాగుంది. పది రూపాయలు చిల్లర ఉందా?
లేదు.
చిల్లరదా పది రూపాయలు? సరే రైట్, మంచిది, ఉంచుకో. మీ కష్టానికి నేను ఒక పది రూపాయలు ఇచ్చిన పో, అంతే.
ఫలితం వస్తున్నా.
ఇంకా పెట్టండి, బాగా ఇబ్బంది ఏం లేదు.